కుంభరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14గా కనపడుతోంది. రాజపూజ్యం 6, అవమానం 1గా కనపడుతోంది. అయితే ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ సంవత్సరం సంపాదన బాగా పెరుగుతుంది, ఖర్చు కూడా విపరీతంగా ఉంది. అలాగే రుణాలు బాగా తీరుస్తారు. ఈ సంవత్సరం రాజపూజ్యం 6 కాబట్టి మీకు సంఘంలో విశేష గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మిత్రులు పెరుగుతారు, అలాగే శత్రువులు చాలా శాతం తగ్గుతారు అని చెప్పచ్చు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి గోచారం చూసుకున్నట్లయితే మే 1వ తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా చతుర్థ స్థానంలో గురుడు లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. అలాగే శని కూడా ఈ సంవత్సరం అంతా కూడా జన్మస్థానంలో అంటే జన్మలో తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. రాహుకేతులు ఈ సంవత్సరం అంతా కూడా ద్వితీయ అష్టమ స్థానంలో లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నారు. అలాగే చతుర్థ స్థానంలో గురుడు చక్కని యోగాన్ని కలగజేస్తాడు ఈ సంవత్సరం. ఈ కారణం చేత ఏ రకంగా ఉండబోతోంది ఈ రాశి వారికి అన్నట్లయితే కనుక మిశ్రమ ఫలితాలు మాత్రం కనపడుతూ ఉన్నాయి. అయితే ప్రధానంగా ఆర్థికంగా లబ్ధి లాభం కనపడుతూ ఉన్నా కూడా పెట్టుబడుల విషయంలో జాగ్రత్త. షేర్లో ట్రేడింగ్లో పెట్టడం మంచిది కాదు, అప్పులు ఇవ్వడం అరువులు ఇవ్వడం మంచిది కాదు. ముఖ్యంగా వ్యాపారస్తులందరికీ మాత్రం వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం భూములు కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, గృహం కట్టాలనుకున్నా, కొనాలనుకున్నా బాగా లబ్ధి లాభం కనపడుతోంది. అప్పులు తీర్చగలుగుతారు. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. సంతాన ప్రాప్తి కనపడుతోంది. ప్రేమికుల మధ్య అన్యోన్యత కనపడుతోంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలున్నా మళ్ళీ తిరిగి కలుస్తారు. ఉద్యోగపరంగా ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి. అయితే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి మాత్రం ఆలస్యంగా కనపడుతుంది అవకాశం. ఈ సంవత్సరం కొంచెం కోర్టు వివాదాలు కొంచెం పరిష్కారం అవ్వకపోవడము, వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి. మాతృపితృపూర్వక ఆస్తులు మాత్రం మీకు బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు. చిన్న చిన్న ఆస్తి వివాదాలు ఉన్నా లేదా అన్నదమ్ములతో అక్కచెల్లెలతో గొడవలు ఉన్నా కూడా ఆలస్యంగా పరిష్కారం అవుతాయి. మధ్యవర్తుల ద్వారా మీకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ సంవత్సరం విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. వీసాలు తొందరగా రాకపోవడము, రిజెక్ట్ అయ్యే అవకాశాలు, రెండోసారి ప్రయత్నం చేసే వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఈ సంవత్సరం రావాల్సిన డబ్బులు కానీ మొండి బకాయిలు కానీ కష్టపడితే తప్ప వచ్చే అవకాశాలు కనపడటం లేదు. అయితే నూతన వాహనాలు మాత్రం కొనుగోలు చేసే అవకాశాలు, విద్యుత్ వాహనాలు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కొనుగోలు చేసే అవకాశాలు, గృహోపకరణ వస్తువులు, యంత్ర పరికరాలు, విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు, బంగారం బట్టలు కొనుగోలు చేసే అవకాశాలు, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు, అలాగే ఎప్పటి నుంచో కనపడకుండా పోయిన ఆభరణాలు మళ్ళీ తిరిగి కనపడే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఇండస్ట్రీలు పెట్టాలనుకునే వారికి, వ్యాపారాలు పెట్టాలనుకునే వారికి ప్రభుత్వ అనుమతులు వస్తాయని చెప్పచ్చు. లోన్లు బాగా వస్తాయి. అలాగే మంచి అనుకూలతలు అయితే లాభాలు అయితే కనపడుతున్నాయి. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అమ్మేటటువంటి వారికి మాత్రం విశేష ధన ప్రాప్తి కనపడుతోంది. ఈ సంవత్సరం విద్యార్థులకు ఉత్తీర్ణతా శాతం బాగా పెరుగుతుంది. మంచి ర్యాంకులు వస్తాయి. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే కొత్త కొత్త ఆవిష్కరణలు చేసేటటువంటి విద్యలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. IT రంగాల వారికి మంచి అభివృద్ధి కనపడుతోంది. సాఫ్ట్వేర్ రంగాల వారికి మంచి అభివృద్ధి కనపడుతోంది. ఈ సంవత్సరం వ్యసనపరులకు వ్యసనాలు తగ్గించుకునే వ్యాయామాలు చేసే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెడతారు. షేర్ మార్కెట్లోనూ ట్రేడింగ్లోనూ మాత్రం నష్టాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. క్రీడాకారులకి ఈ సంవత్సరం మంచి పథకాలు పొందగలుగుతారు. మంచి మంచి స్థానంలో గెలుపొందే అవకాశాలు, ఎక్కువ శాతం క్రీడల్లో బాగా విజయాలు పొందే అవకాశాలే కనపడుతున్నాయి. ఈ సంవత్సరం కులవృత్తులు చేసేవారికి లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం దీర్ఘకాలిక రోగాలు ఉండేవాడి వారికి కానీ, లేదా ఎప్పటి నుంచో రోగాలతోటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారికి, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం వల్ల కానీ, లేదా వైద్యాన్ని మార్చడం వల్ల కానీ, లేదా ఈ ఔషధాలు మార్చడం వల్ల కానీ, డాక్టర్లు మార్చడం వల్ల కానీ ఈ యొక్క ఆరోగ్యం మెరుగుపడే అవకాశం కనపడుతోంది. వ్యవసాయదారులందరికీ పంట లాభాలు కనపడుతున్నాయి. మెడికల్ రంగాల వారికి స్వల్ప ఇబ్బందులు, ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి నష్టాలు, ప్లాస్టిక్ రంగాల వారికి, ఫర్నిచర్ రంగాల వారికి స్వల్ప నష్టాలు, చేపలు, రొయ్యలు, పౌల్ట్రీ రంగాల వారికి నష్టాలు, సిమెంట్, ఐరన్ రంగాల వారికి, శానిటరీ టైల్స్ రంగాల వారికి ఎక్కువ లాభాలు, రియల్ ఎస్టేట్ రంగాల వారికి, ఫైనాన్స్ రంగాల వారికి స్వల్ప లాభాలు, మోటార్ ఫీల్డ్ టెక్నీషియన్స్ రంగానికి సంబంధించిన వారికి స్వల్ప లాభాలు, అలాగే పుస్తకాల షాపులు, పుస్తకాలు రాసేవారికి స్వల్ప లాభాలు, హార్డ్వేర్ పెయింట్ రంగాల వారికి స్వల్ప లాభాలు, నర్సరీ పూలు పళ్ళు అమ్మేవారికి ఎక్కువ లాభాలు, తాపి పని లేబర్ పని చేసేటువంటి వారికి ఎక్కువ లాభాలు, కిరాణా హోల్సేల్ వ్యాపారస్తులకి స్వల్ప లాభాలు, ఆహారపు వ్యాపారస్తులకి లేదా ఒక హోటల్ రంగాల వారికి, ఫాస్ట్ ఫుడ్ కర్రీ పాయింట్ వారికి స్వల్ప లాభాలు అయితే కనపడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం స్త్రీలకి మనోవ్యాధి తగ్గుతుంది, విరక్తి ఆలోచనలు తగ్గుతాయి, మీ మీద మీకు నమ్మకము విశ్వాసము బాగా పెరుగుతాయి, ఏదైనా సాధించాలన్న తపన పెరుగుతుంది, కుటుంబ కలహాలు పరిష్కరించుకోగలుగుతారు, భర్తతో అన్యోన్యత పెరుగుతుంది, సంతానంతో అనుకూలతలు కనపడుతున్నాయి. అలాగే మీరు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అవ్వగలుగుతారు. అలాగే ఈ యొక్క రాజకీయ పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ చక్కని అవకాశాలు, పదవులు పొందగలుగుతారు స్త్రీలు ముఖ్యంగా. ఈ సంవత్సరం ఈ రాశి వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే బాగుంటుంది. రుద్రాభిషేకాలు చేయించుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అలాగే ఈ సంవత్సరం మీకు అదృష్ట సంఖ్య 8. అలాగే మీరు పాటించవలసినటువంటి వార నియమాలు శనివారం మంగళవార నియమాలు పాటిస్తే చాలా బాగుంటుంది. మీకు కలిసి వచ్చేటటువంటి తారీఖులు 1, 8, 10, 14, 19, 25, 28 తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి కాబట్టి ఈ తారీఖులో ఏదైనా మంచి పని ప్రారంభం చేసుకోవడం మంచిది. అలాగే మీరు ఆరాధించవలసినటువంటి దైవం ఎవరు అన్నట్లయితే కనుక కాలభైరవ స్వామి వారిని, ఈశ్వరుడిని, వెంకటేశ్వర స్వామి వారిని, గణపతిని ఎక్కువగా ఆరాధన చేసుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ.